అసలు ఆమె యోని సంభవురాలు కారు, అయోనిజ తల్లి. ఆవిడ పుట్టడానికి ఎంత పెద్ద విషయం జరిగిందో తెలుసా అండి? భారతంలో ద్రౌపది అంటే కాకతాళీయముగా పుట్టినది కాదు. మనం పుట్టామంటే కారణజన్ములమై నా అంత నేనుగా నేను ఇలా ఈ శరీరంతో ఫలానా తల్లిదండ్రులకి పుడతానని కోరుకుని పుట్టినవాడను కాను. నా కర్మ ఫలితంగా నేను తల్లిదండ్రులకి పుట్టాను. నా ప్రవర్తన సరిగా ఉండి నా తల్లిదండ్రులు సంతోషించగలిగితే నా తల్లి పడిన ప్రసవ వేదనకి ధన్యత చేకూరుతుంది. లేనినాడు ఆ చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నులువడేని, దయ సత్యంబులోనుగా తలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు అంటారు పోతన గారు. అలా అయిపోతుంది జన్మ. ఆ తల్లి పుట్టిందంటే కేవలం కర్మ వలన పుట్టినటువంటి తల్లి కాదు, ఆవిడ మహాతల్లి, అయోనిజ. ఆవిడ పుట్టడం వెనక ఎంత కథ నడిచిందో తెలుసా అండి? ఒక్క ద్రౌపది పుట్టాలంటే ద్రోణాచార్యుల వారు ద్రుపదుడు కలిసి చదువుకున్నారు. దరిద్రంలో ఉన్నాడు, కృపాచార్యుని యొక్క చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు కృపిని. బిడ్డ పుట్టాడు, పాలు ఇవ్వగలిగినటువంటి స్థితి కూడా లేదు, పాలు తెచ్చి ఇవ్వగలిగిన స్థితి కూడా లేదు. స్నేహితుడు రాజు కదా, వెడితే ఆదరించకపోతాడా అని ద్రుపదుడి దగ్గరికి వెళ్ళాడు. ఆ ద్రుపదుడు హీనుడికి మర్యాదస్తుడికి, గొప్ప జ్ఞానికి పామరుడికి, ధనవంతుడికి దరిద్రుడికి, సేవకుడికి మహారాజుకి ఇద్దరి మధ్య స్నేహం కుదురుతుందా? ఎప్పుడో కలిసి చదువుకుంటే మాత్రం నువ్వు నా దగ్గరికి వచ్చి నీ స్నేహితుడిని అంటావా, నీకు సిగ్గి ఇట్లా ఈ మాట చెప్పడానికి పోతలకన్నాడు. మనసు బాధపడింది. కానీ మీరు ఒకటి గుర్తుపట్టాలి, ద్రోణుడు గురువు. గురువు అన్న మాట ఎక్కడుందో అక్కడ క్రోధము ఉండదు, గడ్డి మంటలా ఉంటుంది, గడ్డికి నిప్పు ఉండదు, ఇలా వెలిగి ఇలా ఆరిపోతుంది. కాబట్టి ద్రోణుడి కోపం అంతే. కాబట్టి ఇప్పుడు ద్రోణుడు వెళ్ళి పాండవులకి విద్య నేర్పాడు, కౌరవులకి నేర్పాడు. గురుదక్షిణ కావాలన్నాడు. ఏం కావాలన్నారు? నన్ను అవమానించాడు, ద్రుపదుణ్ణి పట్టి తీసుకురండి అన్నాడు. అందరూ వెళ్ళారు, కానీ ద్రుపదుడి బాణాలు ఓడిపోయి పారిపోయి వచ్చారు. ఒక్క భీమార్జునులు మాత్రం వెళ్ళి అర్జునుడు ద్రుపదుని యొక్క రథం మీదకి దూకి కిందకి ఈడ్చి రథచక్రానికి కట్టి తీసుకొచ్చి గురువుగారి ముందు నించోబెట్టాడు. గురువుగారు మీ కోరిక తీర్చాను, ఇదిగో బంధీకృతుణ్ణి చేసి తీసుకొచ్చానన్నాడు. ద్రోణుడి కోపం ఎంతసేపు అండి? ఆయన అన్నాడు, ఏమిరా నన్ను అంత అవమానించావు, ఇప్పుడు నీ బ్రతుకు నా చేతిలో ఉంది, కావాలంటే కంఠం ఉత్తరించగలను నా శిష్యుడికి చెప్పి, పో రాజ్యం ఏలుకో అంతే వెళ్ళిపోయాడు ద్రోణుడు.
పగ ద్రుపదుడికి పోలేదు. ద్రుపదుడు దీనికోసం కొన్ని సంవత్సరాలు బ్రాహ్మణ సేవ చేశాడు. ద్రోణుణ్ణి చంపే కొడుకు పుట్టించగలిగిన యజ్ఞం చేయించగలిగిన సమర్థత ఉన్నవాడు ఎక్కడ దొరుకుతాడని పట్టుకున్నాడు. ఆఖరికి చేయించాడు యజ్ఞం. చేయిస్తే అందులో మళ్ళీ రెండు కారణాలు. అర్జునుడు మంచి యవ్వనంలో ఉన్నవాడు, చిన్నవాడు, తనని ఓడించాడు, ద్రోణాచార్యుడి దగ్గరికి తీసుకెళ్ళాడు. అర్జునుణ్ణి చంపకూడదు, అల్లుణ్ణి చేసుకోవాలి. ఇప్పుడు బంధుత్వం వస్తుంది చక్కగా, అర్జునుడు తనవాడైపోతాడు. ద్రోణుణ్ణి చంపేయాలి, చంపేయడానికి తనకు కొడుకు కావాలి. ఏకకాలమునందు వ్యగ్రతతో కూడిన బుద్ధి కలిగిన వాడై ఆ యాజ్ఞీకం చేసినటువంటి ఋత్విక్కులు చెప్పారు, అటువంటి మనసుతో చేస్తున్నావు జాగ్రత్త అని చెప్పారు. యజ్ఞం చేశాడు. నల్ల కలువ ఎలా ఉంటుందో అటువంటి శరీరకాంతితో, నల్ల కలువల వాసన ఎలా ఉంటుందో అటువంటి వాసనతో, వంకరలు తిరిగినటువంటి ముంగురులతో, అపారమైన దేహకాంతితో యవ్వనంలో ఉన్నటువంటి స్త్రీగా యజ్ఞగుండంలోంచి యాజ్ఞసేని అయి తల్లి ఆవిర్భవించింది ద్రౌపదీదేవి. కారణజన్మురాలై అర్జునుడిని భర్తగా పొంది ద్రుపద మహారాజుకి అర్జునుడిని అల్లుణ్ణి చేయడానికి పుట్టింది ఆవిడ. అంత కారణజన్మరాలు. దృష్టద్యుమ్నుడు కూడా అలాగే రథంతో, విల్లుతో, బాణాలతో, కిరీటంతో యజ్ఞగుండంలోంచి ఆవిర్భవించాడు. ఆవిర్భవించిన వాడు ద్రోణుణ్ణి సంహరించడానికే వచ్చాడు. అందుకే మహాభారత యుద్ధంలో చాలా గమ్మత్తు ఎక్కడంటే, పుట్టినవాడు ద్రుపదుడికి తనని చంపడానికే పుట్టాడన్న విషయం ద్రోణుడికి స్పష్టంగా తెలుసు. అందుకే యజ్ఞం చేసి కొడుకుని కన్నాడని. ఆ కొడుకుకి అస్త్రవిద్య రావాలి, ద్రోణుణ్ణి చంపాలి అంటే ఎవరి దగ్గర చదివించాలి అని ఆలోచించాడు ద్రుపదుడు. సరి అయిన గురువు ద్రోణుడే. అందుకని ద్రోణుడి దగ్గరికి వెళ్ళి నేర్చుకో అన్నాడు. దృష్టద్యుమ్నుడు వచ్చి ద్రోణాచార్యుల వారి కాళ్ళు పట్టుకుని, మీరు నాకు అస్త్రవిద్య నేర్పాలన్నాడు. ద్రోణుడికి తెలుసు తనని చంపడానికే పుట్టాడని. మంచి శిష్య లక్షణాలు ఉన్నాయి, తాను చనిపోవడం అనేటటువంటిది శరీరానికి ఎప్పుడూ ఉంటుంది. మంచి శిష్యుడిగా వచ్చి నిలబడ్డాడు కాబట్టి నేర్పేస్తానని సమస్త అస్త్ర విద్యలు నేర్పాడు. ఇది ద్రోణాచార్యులంటే. మహాభారతం ధర్మానికి ఆలవాలం. అంతటి మహానుభావుడు ద్రోణుడు. ఇంత నేర్పితే పద్దెనిమిది రోజుల పాటు సర్వసైన్యాధిపత్యం దృష్టద్యుమ్నుడే వహించాడు పాండవుల వైపు. కౌరవుల వైపు సర్వసైన్యాధిపతులు మారారు. దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుల వారి మీదకి బాణం వేసి చంపలేదు. కేవలం ధర్మరాజు గారు చెప్పిన మాటకి ద్రోణాచార్యుల వారు అస్త్ర సన్యాసం చేసి యోగ విద్యతో తనలోని తేజస్సుని ఈశ్వరుల్లో కలిపేశాడు. భగవాన్ రమణలోని తేజస్సు వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయింది. మిగిలిపోయింది ఆయన శరీరం మిగిలిపోయింది. కానీ ద్రోణాచార్యునిలోంచి బయటికి వెళ్ళిపోయిన తేజస్సుని చూసిన వాళ్ళు నలుగురే భారతకాలంలో. యుద్ధభూమిలో ఒక్క కృష్ణుడు చూశాడు, అర్జునుడు చూశాడు, ధర్మరాజు చూశాడు, సంజయుడు చూశాడు. అటువంటి స్థితిని చూడ్డానికి కూడా తగిన స్థితి ఉండాలి. నారుద్రో రుద్రమచ్చయేత్ అన్నట్టు.
కాబట్టి ఇప్పుడు ద్రోణుడు అంత గొప్ప స్థితిలో నిర్గమించాడని తెలుసుకోలేకపోయాడు దృష్టద్యుమ్నుడు. ఆయన ఎప్పుడైతే శరీరాన్ని తన తేజస్సుని పైకి పంపేసి అలా ఉండిపోయాడో, ద్రోణుణ్ణి చంపేయాలన్న సంతోషంతో గభాలన ఆయన రథం మీదకి దూకి జుట్టు పట్టుకుని ఆయన కంఠం కోసేశాడు. అర్జునుడు బాధపడ్డాడు. గురువుగారు మహానుభావుడు, తన తేజస్సుని పరమేశ్వరుల్లో కలిపేసినవాడు, ఆయన కంఠం ఎందుకు కోశావని అడిగాడు. నేను అందుకే పుట్టాను.